భూభారతి రికార్డులో ఓన్లీ కంప్యూటరు ఉంటుందా, మళ్ళీ రికార్డులు అంటే మాన్యువల్గా కూడా రికార్డులు రాస్తారా? రాస్తే ఎట్లా నిర్వహిస్తారు?
ఇది చాలా కీలకమైన ప్రశ్న వేణుగోపాల్ రెడ్డి గారు. మనము కొంచెం లోతుగా కూడా ఆలోచించాలి. 2004 వరకు మన భూమి రికార్డులన్నీ కాగితాల రికార్డులే. అది పహానీ కావచ్చు, ROR1B కావచ్చు, అన్ని కాగితాల రికార్డులే. 2004లో అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం ఏం తీసుకుందంటే కాగితాల రికార్డు ఉండొద్దు, కంప్యూటర్ల రికార్డే ఉండాలి ఒక పాలసీ నిర్ణయం తీసుకొని భూ రికార్డుల కంప్యూటరీకరణ పేరుతో కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతూ అన్ని రాష్ట్రాలలో కాగితాల రికార్డు కంప్యూటర్కి ఎక్కించే ప్రయత్నం జరిగింది. ఎందుకు? తప్పు ఒప్పులు ఉండొద్దు, ట్యాంపరింగ్ జరగకుండా ఉండాలని. ఇప్పుడు అందులో భాగంగా ఈ రోజున మొన్న ధరణి కావచ్చు, ఇప్పుడు భూభారతి కావచ్చు, కంప్యూటర్లోనే ఉంటుంది. కానీ కాగితాలు తప్పు జరుగుతుంది, కంప్యూటర్లో తెచ్చినాం. కంప్యూటర్లో తప్పు జరగట్లేదా? కంప్యూటర్లో ట్యాంపరింగ్ జరగలేదా? మనం ఎన్ని విన్నాం గత 5 ఏళ్ళుగా, నా పేరు నాకు పాస్బుక్ ఉంది, నా పేరు ధరణిలో ఉంది, తెల్లారి మాయమైపోయింది, ఒక కొంత ఎకరం మాయమైపోయింది. ఎట్లా మనం ఏం చెప్పినాం, తమ్ ఇంప్రెషన్ పెడితే తప్ప మీ రికార్డు మారదు అని ఒక పక్కన అంటూనే రికార్డులు మారుతున్నాయి.
అవును.
మరి కంప్యూటర్లో తప్పు జరిగితే ఎట్లా అని ఒక ఆలోచనతోటి భూభారతి చట్టం ఏమంటుందంటే ప్రతి సంవత్సరం ఒక్కసారి కంప్యూటర్ రికార్డుని ప్రింట్ తీసి సంతకాలు పెట్టి దాచిపెట్టాలి అంటుంది. కట్ ఆఫ్ డేట్ ఏంది?
ఓకే, స్టోర్ చేస్తారు.
డిసెంబర్ 31 మధ్యరాత్రి కట్ ఆఫ్.
ఓకే, అంటే తర్వాత.
డిసెంబర్ 31 మధ్యరాత్రి 12 గంటలకి రికార్డులు ఏది ఉంటే అది ఫ్రీజ్ అవుతుంది. దాన్ని మనం ప్రింట్ తీసి ఒక కాపీ దాచిపెడతాం. కానీ ఈరోజు కొంతమందికి అపోహలు ఏమొస్తున్నాయంటే మళ్ళీ కాగితాల మీద రికార్డు రాస్తారట, మళ్ళీ దీన్ని కంప్యూటర్లు పెడతారట, మళ్ళీ కాగితాలు రాసినప్పుడు మళ్ళీ గ్రామ పాలనాధికారులు రాబోతున్నారు, వీళ్ళు మళ్ళీ రాస్తారు. ఇది తప్పు, ఇది ఒక అపోహ మాత్రమే. కంప్యూటర్లో ఉన్న రికార్డు ప్రింట్ తీసి సంవత్సరానికి ఒకసారి దాచిపెడతారు తప్ప కాగితాల మీద రికార్డు మళ్ళీ రాసి కంప్యూటర్లు పెట్టే వ్యవస్థ రాదు.